రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. 6281747728.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir వారితో మాట్లాడారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఎలక్షన్స్ని దృష్టిలో ఉంచుకొని india tv అనే సంస్థ సర్వే నిర్వహించింది, దాని రిజల్ట్స్ కూడా వెలువడించిందని చెప్పింది కదా. మరి india tv సర్వే ఏం చెప్తుంది, ఎవరికి ఫేవర్గా ఉంది?
యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందని అనేక సర్వేలు చెప్తున్నాయి.
అవును.
యాక్చువల్గా ఏముందంటే చాలా సర్వేలు కూడా నేషనల్ లెవెల్లో సర్వే చేస్తున్నాయి. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి సర్వే చేస్తున్నాయి. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా చెప్తున్నారు. ఇప్పటి వరకు న్యూస్ అరైనా కానీ, పొలిటికల్ క్రిటిక్ కానీ, తర్వాత జీ న్యూస్, మెట్రిజ్ కానీ, పోల్ స్ట్రాటజీ కానీ, టైమ్స్ now కానీ, ఇండియా టుడే కానీ, ఇలాంటి అనేక సర్వేలు వచ్చాయి. అందులో కొన్ని సర్వేలేమో వైసీపీకి మెజార్టీ వస్తుందంటే, కొన్ని సర్వేలేమో టీడీపీకి మెజార్టీ వస్తుందని వచ్చాయి. ముఖ్యంగా ఆ మధ్య వచ్చిన టైమ్స్ now survey ఏమో వైసీపీకి ఫుల్గా మెజార్టీ వస్తుందంటే, ఇటు ఇండియా టుడే ఏమో janasena టీడీపీ కూటమికి మెజార్టీ వస్తుందని చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో కొత్తగా ఇప్పుడు india tv, CNX అనే రెండు సంస్థలు కలిసి సర్వే చేశారు. మామూలుగా ఏంటంటే మీడియా సంస్థ గ్రౌండ్ లెవెల్లో సర్వే చేయదు, వాళ్ళు కొలాబరేట్ అయ్యి వాళ్ళు ప్రసారం చేస్తారు. చేసింది వచ్చి సిఎన్ఎక్స్ సర్వే. సిఎన్ఎక్స్ అనే సంస్థ గ్రౌండ్ లెవెల్లో చేసి దేశవ్యాప్తంగా వచ్చిన సర్వే, ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో వచ్చిన సర్వే కాదు, ఇది జాతీయ సర్వే. ముఖ్యంగా 4 రాష్ట్రాల దీన్ని వీళ్ళు పెట్టారన్నమాట.
ఓకే.
సో 5 రాష్ట్రాలు సౌత్ ఇండియా మొత్తంగా కూడా వీళ్ళు చెప్పారు. ఇందులో ముందుగా మన ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే వైసీపీకి 15 నుంచి 18 లోక్సభ స్థానాలు వస్తాయనేది ఈ india tv CNX సర్వే చెప్తున్నది. టీడీపీ జనసేనలకు 10 సీట్లు వస్తాయని చెప్తున్నది. సో గతంలో తీసుకున్నప్పుడు 2019లో వైసీపీకి 23 వచ్చాయి, టీడీపీకి 2 సీట్లు వచ్చాయి. సో ఆ రకంగా తీసుకుని, సారీ 22 వచ్చాయి, వీళ్ళకి 3 వచ్చాయి. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు ఇప్పుడు వైసీపీకి తగ్గిపోయింది. వైసీపీకి 22 నుంచి 15కి పడిపోయింది. ఇక్కడేమో టీడీపీకి 3 నుంచి 10కి పెరిగింది. అక్కడ 7 తగ్గితే ఇక్కడ 7 పెరిగాయి. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు వైసీపీ పెర్ఫార్మెన్సు 2019తో డౌన్ అయింది. బట్ దానివల్ల వాళ్ళకి అధికారం చేజారే పరిస్థితి అయితే ఉండదు ఈ సర్వే వల్ల. నిజమైతే ఈ సర్వే ప్రకారం అసెంబ్లీలో 105 నుంచి 126 వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అది మంచి మెజారిటీతోనే వస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. మరోవైపు కర్ణాటకలో కానీ తీసుకుంటే కర్ణాటకలో మొత్తం 28 లోక్సభ స్థానాలు ఉన్నాయి. అందులో బీజేపీకి మెజారిటీ వస్తుంది, 22 బీజేపీకి వస్తాయని, కాంగ్రెస్కి ఓన్లీ 4 వస్తాయని, తర్వాత జేడీఎస్ 2 వస్తాయనేది, దేవేగౌడ జేడీఎస్ దానికి 2 వస్తాయనేది చెప్తున్నారు. సో అక్కడ బీజేపీ ఒక రకంగా స్వీప్ చేస్తుందనేది చెప్తున్నారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే 17 లోక్సభ స్థానాలు ఉంటాయి. కాంగ్రెస్కి 9 వస్తాయని, బీజేపీకి 5 వస్తాయని, బీఆర్ఎస్కి 2 వస్తాయని, ఎంఐఎంకి 1 వస్తుందని చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ ఇక్కడ కూడా అసెంబ్లీలో లాగే లోక్సభలో కూడా కాంగ్రెసే అగ్రస్థానంలో ఉంటుంది. నెక్స్ట్ ప్లేసు బీజేపీ తీసుకుంటుంది. సో బీఆర్ఎస్ అనేది ఆల్మోస్ట్ 2కి పడిపోయింది. ఇక కేరళలో తీసుకుంటే 20 ఉన్నాయి. కాంగ్రెస్ ఆధ్వర్యంలో నడిచే యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఏదైతే ఉందో యూడిఎఫ్, అది 11 వస్తాయి. ఎల్డిఎఫ్ లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ 6 వస్తాయి, బీజేపీకి 3 వస్తాయి. సో అక్కడ కూడా కాంగ్రెస్ కూటమి ఆధిపత్యం చలాయించే అవకాశం ఉంది. ఇక తమిళనాడులో మొత్తం 41 ఉన్నాయి. డిఎంకేకి 20 వస్తాయని, కాంగ్రెస్కి 6 వస్తాయి. కూటమిగా ఉంది కాబట్టి అక్కడ సో 26 సీట్లు కాంగ్రెస్ డిఎంకే కూటమికి అక్కడ అబ్సల్యూట్ మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే బీజేపీకి కూడా ఈసారి అక్కడ 5 వరకు కూడా వస్తాయని చెప్తున్నారు. నిజానికి అది మంచి ప్రోగ్రెస్ అనే అర్థం చేసుకోవచ్చు. ఇక ఏఐఏడీఎంకే బాగా పడిపోయింది, అది 5 స్థానాలకే పరిమితం అవుతుంది, ఇతరులకి 5 వస్తాయని చెప్తున్నారు. సో ఓవరాల్గా తీసుకున్నప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ కన్ఫైన్ అయి మాట్లాడుకుంటే india tv ఈ సిఎన్ఎక్స్ సర్వే అనేది వైసీపీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపుతుంది. ఎందుకంటే మెజారిటీ సర్వేలు ఇప్పటి వరకు వైసీపీకి ఎడ్జి ఉందనే చెప్తున్నారు. అంటే గతంలో పోలిస్తే 151 స్థానాలు ఆ రేంజ్లో ఈసారి రావు కానీ బట్ కంఫర్టబుల్గా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది వైసీపీ అనేది చెప్తున్నారు. బట్ నేను చాలాసార్లు చెప్పాను, ఇవాళ ప్రీపోల్ సర్వేల్ని మనం ఖచ్చితంగా అంచనా వేయలేము, ఎంత నమ్ముతాం అనేది కూడా డౌటే. ఎందుకంటే చాలాసార్లు రాజకీయ పార్టీలు ఏదో ఒక రకంగా ఫండ్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు అనుకూలంగా సర్వేలు చేయించుకుంటుంటారు. వైసీపీకి అనుకూలంగా సర్వే వచ్చినప్పుడేమో తెలుగుదేశం మీడియా మాట్లాడదు, తెలుగుదేశానికి అనుకూలంగా సర్వే వస్తే వైసీపీ మీడియా మాట్లాడదు. అలాగా ఉన్నారంటేనే అర్థమైందంటే ఇదేదో జరుగుతుందని. కాబట్టి ప్రీపోల్లో అక్యురేట్గా ఎవరు కూడా చెప్పలేరు. పైగా ఇంకా 40 రోజులు ఉంది. 40 రోజుల్లో మారే అవకాశాలు ఉన్నాయి, అనేక సమీకరణాలు మారుతాయి. ఇంకా కంప్లీట్గా క్యాండిడేట్ లిస్ట్ లేదు, ఇంకా ఎలక్షన్ల షెడ్యూలే రాలేదు. షెడ్యూల్ ఈ మంత్ 13th వస్తుందని చెప్తున్నారు. సో ఈ లోపల ఏమన్నా మారచ్చు. బీజేపీ తెలుగుదేశం జనసేనతో ఇంకా పొత్తుని అనౌన్స్ చేయలేదు. ఒకవేళ అనౌన్స్ చేస్తే పరిస్థితులు మారచ్చు, అనౌన్స్ చేయకపోతే ఇంకొకటి రావచ్చు. అయితే ఇక్కడ ఇంకొక కోణం కూడా వినిపిస్తుంది. ఇది ఈ ఇండియా టీవీ సిఎన్ఎక్స్ సర్వే వెనక మోడీ ఉన్నాడు, బీజేపీ ఉందని. ఎందుకంటే బీజేపీకి తెలుగుదేశం జనసేనతో వెళ్ళడం వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదని, దాని నుంచి ఎస్కేప్ అవడానికి తెలుగుదేశం జనసేన గెలుపు అవకాశాలు తక్కువ ఉన్నాయని ఒక ప్రచారాన్ని తీసుకొచ్చి అందువల్ల మేము పొత్తు పెట్టుకోవట్లేదు అనేది వాళ్ళు చెప్పదలుచుకున్నారని కూడా అంటున్నారు. మరోవైపు దీని వెనుక జగన్ వైసీపీ ఉంది. వైసీపీ వాళ్ళు ముందు నుంచి కూడా నేషనల్ మీడియాతో టచ్లో ఉన్నారు. టైమ్స్ నౌకి వైజాగ్ సమ్మిట్కి కూడా 100 కోట్లు వాళ్ళు చెల్లించారు. అట్లాగే ఇండియా టుడే ఎన్క్లేవ్ అనే పేరుతో అక్కడ సమ్మిట్, ఎడ్యుకేషనల్ సమ్మిట్ పేరుతో తిరుపతిలో కూడా కండక్ట్ చేశారు. ఇలాగ నేషనల్ మీడియాకి ఎప్పటి నుంచో జగన్ సపోర్ట్ చేస్తున్నాడు ఫైనాన్షియల్గా. అందుకని వాళ్ళు ఇంటర్న్ జగన్కి రెండు రకాల సర్వేలు ఇస్తున్నారు. ఒకటేమో ఇన్సైడ్ సర్వే, అదేమో అక్యురేట్గా ఎలాగ ఎవరెవరు ఎక్కడెక్కడ గెలిచే పరిస్థితి ఉంది, ఎక్కడెక్కడ ఏ ఫ్యాక్టర్స్ ప్రోగా ఉన్నాయి, ఏ ఫ్యాక్టర్స్ నెగిటివ్గా ఉన్నాయి, ఇవన్నీ వాళ్ళు ఇస్తున్నారు. బయటకేమో వైసీపీకి ఫుల్ మెజారిటీ వస్తుందని చెప్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే జనంలో గెలిచేది వైసీపీ అనే ఒక ఫీల్ని, ఒక పాజిటివ్ వైబ్రేషన్ని వాళ్ళు తీసుకెళ్లడం ద్వారా జనం యొక్క మైండ్ సెట్, ఓటర్ల మైండ్ సెట్ని వైసీపీ వైపు మళ్లించడానికి ఈ సర్వేలు ఉపయోగపడతాయని చెప్తున్నారు. ఈ కాంటెక్స్ట్లో కొత్తగా india tv ఈ సిఎన్ఎక్స్ సర్వే కూడా వైసీపీకి అనుకూలంగా ఇచ్చింది. దీన్ని వైసీపీ మీడియా ప్రముఖంగా ప్రచారం చేస్తుంది. ఎప్పట్లాగే తెలుగుదేశం మీడియా దీని పట్ల సైలెన్స్ వహిస్తూ ఉంది. సో కాబట్టి ఈ సర్వేలు ఎంతవరకు అక్యురేట్గా ఉన్నాయనేది ఒక అంశం అయితే, ఎంతవరకు ఓటర్లని ప్రభావితం చేయగలవు, ఏ సర్వేలైనా ఏ ప్రచారమైనా ఓటర్లు ఏ ఓటర్లని వీళ్ళు ఫోకస్ చేస్తున్నారంటే స్వింగ్ ఓటర్స్ అంటారు. అంటే ఆల్రెడీ వైసీపీకే ఓటు వేయాలని నిర్ణయించుకున్న వాళ్ళని ఎవరు మార్చలేరు. ఆల్రెడీ తెలుగుదేశం జనసేన కూటమికి ఓటు వేయాలనుకున్న వాళ్ళని ఎవరు మార్చలేరు. ఒక మధ్యలో ఊగిసలాటలో ఉండేవాళ్ళు ఉంటారు, ఇంకా నిర్ణయించుకోకపోవచ్చు వాళ్ళు ఏ పార్టీకి ఓటు వేయాలనేది ఇంకా వాళ్ళు ఫర్మ్గా డిసైడ్ అవ్వకపోవచ్చు. కొంతసేపు ఏమో వైసీపీ బాగుందనిపిస్తుంది, కొన్నిసార్లు ఏమో వాళ్ళకి వైసీపీ బాగాలేదనిపించవచ్చు. సో అలాంటి వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఈ సర్వేలన్నీ కూడా ప్రయత్నిస్తుంటాయి. ఎందుకంటే ఇవాళ బ్యాటిల్ టఫ్గా ఉంటుంది ఇద్దరి మధ్య, కంప్లీట్ క్లియర్గా వేవ్ అయితే ఒక పార్టీకి లేదు. సో అలాంటి వేవ్ లేనప్పుడు చిన్న మైనార్టీ పర్సంటేజ్ కూడా చాలా ఇంపార్టెంట్. దాన్ని టార్గెట్ చేసి ఆ పర్సంటేజ్ తమ వైపు తిప్పుకోవడానికి రెండు పార్టీలు కూడా, అంటే రెండు ఇటు కూటమి అటు వైసీపీ అనుకుంటే రెండు శిబిరాలు కూడా సీరియస్గా ట్రై చేస్తున్నాయి. ఎందుకంటే ఎంత ఈ 800 1000 లోపల ఓడిపోయే అవకాశాలు చాలా చోట్ల ఉన్నాయి. సో అందుకని every vote is valuable now. కాబట్టి ఈ ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి కోసం ఎప్పుడూ లేనంతగా సర్వేలు ఈసారి పెద్ద ఎత్తున వస్తున్నాయి.